Praise the Lord. మొదటి కొరింథీయులు 15వ అధ్యాయము 37, 38వ వచనములు. నీవు విత్తు దానిని చూడగా అది గోధుమ గింజైనను సరే, మరి ఏ గింజైనను సరే, వట్టి గింజనే విత్తుచున్నావు గాని పుట్టబోవు శరీరమును విత్తుటలేదు. అయితే దేవుడే తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి శరీరము ఇచ్చును. మరియు ప్రతి విత్తనమునకును దాని దాని శరీరం ఇచ్చుచున్నాడు. మనము ఒక గోధుమ గింజను కానీ ఒక విత్తనాన్ని కానీ విత్తినప్పుడు దానికి సంబంధించిన శరీరము అన్నది దేవుడే ఇస్తాడు. మనము శరీరాన్ని ఇవ్వము, కానీ దానికి మనం విత్తిన దానికి మనము ఒక విత్తనాన్ని మాత్రమే విత్తుతాము. దానికి శరీరాన్ని ఇచ్చే బాధ్యత దేవునిదే. ఒక విషయం కొరకు కానీ, ఒక అవసరత కొరకు కానీ, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు కానీ మనం హ్యాపీగా ఉండలేము. మనకు బాధ కలుగుతుంది. అది ఆ సమస్య, ఆ అక్కర, అవసరత అది ఆత్మ సంబంధమైనదే కావచ్చు, శరీర సంబంధమైనదే కావచ్చు. అది తీరడం కోసం మనం అవసరత అన్నది మనకి కలిగినప్పుడు బాధతో, కన్నీటితో మనం దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్ధన అనే విత్తనాన్ని మనం విత్తాలి. దేవుని వాక్యం అనే విత్తనాన్ని మనం విత్తినప్పుడు దాని ఫలాన్ని మనం చూస్తాము. స్తుతి అనే విత్తనాన్ని మనము వేసినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు దాని ఫలాన్ని కూడా మనం చూస్తాము. అట్లనే ప్రార్ధన అనే విత్తనాన్ని కూడా మనం అవసరతలో మనం విత్తినప్పుడు ఖచ్చితంగా దాని ఫలాన్ని దేవుడు మనకి ఇస్తాడు. మనం ఏ అవసరత కొరకు మనము ఆ ప్రార్ధన అనే విత్తనాన్ని విత్తామో దానికి సంబంధించిన ఆకారాన్ని దేవుడు ఖచ్చితంగా మనకి ఇస్తాడు. దాని ఫలాన్ని మనము, దేవుడిచ్చిన ఫలాన్ని మనం సంతోషంతో దాన్ని కోస్తాము. కీర్తనలు 126వ అధ్యాయము 5, 6వ వచనంలో ఉంది. కన్నీళ్లు విడుచు విత్తువారు సంతోషగానముతో పంట కోస్తారు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మోసుకుని వచ్చును. మనం కన్నీటితో ప్రార్ధన అనే విత్తనాన్ని మనం వేసినప్పుడు ఖచ్చితంగా సంతోషంతో మనము ఆ ఫలాన్ని దేవుడు మనం వేసిన విత్తనానికి ఒక ఆకారాన్ని ఇస్తాడు. దాన్ని ఖచ్చితంగా మనము దాని ఫలాన్ని మనము సంతోషంతో కోస్తాము. ప్రార్ధన అనే విత్తనాన్ని మీరు కూడా వేస్తారు కదా. Praise Lord.